కానీ వాస్తవంగా ఈరోజు నకిలీ మద్యం ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు. దానిని రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులకు, ప్రైవేటు మద్యం దుకాణాలకు సరఫరా చేసి అమ్మింది తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ రకంగా వాస్తవాలన్నీ కూడా ప్రజలు గ్రహించినటువంటి పరిస్థితుల్లో వీరు కేవలం ప్రజా వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈ రకంగా కూటమి అక్రమాలకు పాల్పడుతూ అక్రమ అరెస్టులకు తెరలేపిందే తప్ప ఇందులో ఎటువంటి వాస్తవము లేదన్నది ప్రజలు గ్రహించారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వం మాజీ మంత్రి, బీసీ నాయకుడైనటువంటి జోగి రమేష్ గారిని అరెస్టు చేయడం ముమ్మాటికి దారుణం. ఇది ఖచ్చితంగా అక్రమ అరెస్టే. ఎందుకంటే తంబలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి అనుచరుడు జనార్దన్ రావు నకిలీ మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి తద్వారా నకిలీ కల్తీ మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో నడిచే ప్రైవేటు మద్యం దుకాణాలకు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వెలసినటువంటి బెల్ట్ షాపులకు ఈ కల్తీ మద్యాన్ని తరలించి ఈ కల్తీ మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చలామణిలోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు కల్తీ మద్యాన్ని తయారు చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు. దాని వెనుకున్నటువంటి జయచంద్రారెడ్డి ఏకంగా తంబాలపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని అరెస్టు చేయకుండా ఈ వ్యవహారంలో ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి జోగి రమేష్ గారిని అరెస్టు చేసి ఈ కల్తీ మద్యం తాలూకా మరకల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటించే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంఘటనలు, నిన్నటికి నిన్న తుఫాను వలన అనేక లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినటువంటి రైతులు కనీసం ప్రభుత్వం నుంచి ఉచిత పంటల బీమా కూడా లేకుండా ఈరోజు నష్టపరిహారాన్ని అందుకునేటువంటి పరిస్థితిలో లేరు. నిన్నటికి నిన్న కాశీబుగ్గ క్షేత్రంలో తొక్కిసలాట జరిగి 10 మంది దాకా భక్తులు మరణించినటువంటి సంఘటన, అదేవిధంగా బాలికల మీద అత్యాచారాలు, మహిళల పట్ల అఘాయిత్యాలు, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, దౌర్జన్యాలు, దమనకాండలు జరుగుతుంటే వీటన్నిటి నుంచి ప్రభుత్వానికి వచ్చేటువంటి వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా జోగి రమేష్ గారిని అరెస్టు చేయడం జరిగింది. కనీసం కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దీని వెనుకున్నటువంటి అసలైనటువంటి ముద్దాయిలైనటువంటి జయచంద్రారెడ్డిని, అదేవిధంగా దీని వ్యవహారంలో సంబంధం ఉన్నటువంటి వారి బావమరిది గిరిధర్ రెడ్డిని, అదేవిధంగా జయచంద్రారెడ్డి పిఏ అయినటువంటి రమేష్ని, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.